సువ్వి సువ్వి సాంగ్ అద్దరగొడుతున్నాడు పవన్ కళ్యాణ్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదిక వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సాంగా మజాకా అన్నంతలా మాట్లాడుకొస్తూ ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరోతో కూడా మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. జూనియర్ ఎన్టీఆర్ని అభిమానించే వారిలో పవన్ కళ్యాణ్ కూడా ఒకరు అని కూడా చెప్పొచ్చు. ఇక పవన్ కళ్యాణ్ అంటే కూడా జూనియర్ ఎన్టీఆర్కి చాలా చాలా అభిమానం. తనకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా ఫాలో అవుతూ ఉంటారట. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా జనసేన పార్టీ రెండు కలిసి పనిచేస్తున్నాయి, అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ అంటే జూనియర్ ఎన్టీఆర్కి చాలా చాలా అభిమానం. ఇక ఎన్ని ఏదేమైనప్పటికీ పార్టీ పార్టీనే, సినిమా సినిమానే అంటూ మరి ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాల పట్ల కూడా చాలా అవగాహనగా ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మరి తన సినిమా నుంచి, ఓజీ సినిమా నుంచి సువ్వి సువ్వి సాంగ్ రిలీజ్ అవ్వడంతో నిజంగా ప్రేక్షకులు, అభిమానులే కాదు, ఇటు సెలబ్రిటీలు సైతం కూడా ఆ సినిమాను చూస్తూ చాలా సంబరాలు జరుపుకుంటూ ఉన్నారట. ఈ నేపథ్యంలో ఆ సాంగ్ను చూసిన జూనియర్ ఎన్టీఆర్ కూడా నిజంగా చాలా చాలా బాగుంది, ఈ సాంగ్ వింటుంటే వినాలనిపిస్తుంది, ఈ సాంగ్తో ఇక ఇండస్ట్రీ మొత్తం అద్దరగొట్టాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.